ప్రియమైన దేవుడి బిడ్డలారా, విశ్వాసులారా, దేవుడు యేసయ్య కృప మీకు అందరికీ తోడైన కాక. యేసుక్రీస్తు ప్రేమ సహవాసంతో ఆయన కృప ఇప్పుడు మీకు ఉండాలని మేము ప్రార్థిస్తున్నాం. దేవుడిచ్చిన అవకాశం బట్టి దేవుడికి మహిమ, ఘనత, ప్రభావం కళ్ళ చెల్లును కాక. విశ్వాసం బిడ్డలారా, కొన్ని ప్రాముఖ్య చెప్పాలని ఆశపడుతున్నాను. ముందుగా ప్రార్థన చేసి వాక్యం వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. ఈ వాక్యములతో నాతోనే మాట్లాడండి. మాట్లాడి ప్రతి ఒక్కరు ప్రభా, చెవులారు ప్రభా ఎనివెట్లట్లుగా నీ సహాయము, ఆశ్చర్యకార్యము, అద్భుత కార్యం చేసేవాడా యేసయ్య, అనుగ్రహించు, నడిపించు, గొప్ప కార్యం దయచేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. మరి ఈ రోజు ప్రాముఖ్యమైనది కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రభు వచ్చే వరకు ఏమి చెయ్యాలి అంశం, ప్రభు వచ్చే వరకు మనం ఏం చెయ్యాలి? ప్రభు వచ్చే వరకు ఏమి చేయాలంటే మనము వెయిట్ చేయాలి. ప్రభువు ఏ టైంలో గడియ సంభవిస్తుందో తెలియదు. ప్రభువు ఏ టైంకి సంభవించినా ఆయన ప్రకాశిస్తున్నారో తెలియదు. ఇందులో కొన్ని అంశాలు చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రియబిడ్డలారా, దేవుడు మరి నిన్ను నన్ను ఎంత రీతిగా ప్రేమించాడంటే ఇందులోను కొన్ని విషయాలను మరి ఒకటి కొరింథీ పదకొండు ఇరవై ఆరులోకి వెళ్తే ఆయన మరణముకు ప్రవహించవలను అనే మాటకి మరి పదకొండు ఇరవై ఆరు మొదటి కోరిందులోకి వెళ్తామండి. మొదటి కోరిందులు పదకొండు ఇరవై ఆరులోకి వెళ్తే అక్కడ చిన్న మాట చూడండి. మీరు ఈ రొట్టెలు తిని ఈ పాత్రలలోని తాగుతున్నప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణముకు ప్రవహించుదురు. మన దో దాసరసుచ్చడు రొట్టిచ్చడు చాలా పవిత్రమైనగా, అంటే చాలా పవిత్రమైనగా మనం ఉండాలి. పరిశుద్ధాత్మ అభిషేకం పొందినట్లుగా మనం ఉపవాసం ఉండి ఆ రోజున యేసయ్య ఇచ్చింది రొట్టె కానీ దాసరస కానీ ఎంత పవిత్రమైందంటే మన మరణం వచ్చే వరకు ఆయన సిద్ధంగా ఉండి ప్రభు వచ్చే వరకు మనం చాలా వెయిట్ చేయాలి. ఎందుకనక ఆయన చేసే కార్యము ఆశ్చర్యకార్యము. నేను ఇక్కడ చిన్న మాట చూస్తే ఈ పాత్రము తాగినప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణముకు వచ్చే వరకు కాబట్టి ఎవడు ఏగ్రాలుగా ప్రభువు యొక్క రొట్టె తినను లేక ఆయన ప్రార్థనలు తాగును వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధములు. శరీరమును రొట్టె మరి ఒక ఇచ్చాడు మనకి. ఎంత ఇచ్చాడండి? మరి శరీరమును గూర్చియు రక్తముతో గూర్చియు ఉంచాడు. మరి తాగుడు రక్తమును గూర్చియు అపవాదములకు రాకూడదు మన కంటికి. ఈ బైబిల్ చూస్తూ ఉంటే కాబట్టి ప్రతి మనుషులు తను తాను పరిశీలించుకోవాలి మన హృదయములు. ఈ రొట్టె దాసరసం మనం తాగుతున్నాం, మన ఇస్తున్నాడు, దేవుడిచ్చాడు. దేవుడిచ్చాడు. చాలా జాగ్రత్తగా ఉండి ఆయన కనిపెట్టి లోబడి ఉండి ఉండి మన హృదయముల్లో పశ్చాత్తాపడి మన హృదయముల అభిషేకము దేవుడు మనకు పొందాలి అనుకుంటే, దేవుడిచ్చిన కార్యము నెరవేర్చాలంటే చాలా జాగ్రత్తగా ఉండి ఉంటే అప్పుడు ఈ తిని తాగినవాడు తనకు ఈ శిక్ష విధి కలగటే కాక తాగుతున్నాడు. ఇందువలనే ఆయన అనేకులు బలహీనకు రోగులై ఉన్నారు, బలహీనతలు పడిపోతున్నారు. మరి తాగుతున్నారు, బలహీనతలు పడిపోతున్నారు. కానీ దేవుడిచ్చింది ఆధ్యమితం. బలహీనతలు కొన్ని సామాజిక వస్తుంటాయి, చిన్న చిన్న ప్రాబ్లం వచ్చిన బలహీనతలు వచ్చినా ఆటలు గుంజుకొని ఈ విధులో ఎవరు రాయలా. రొట్టె దాసరసం తినేవాడు పత్తు హృదయములో దేవుడు మనకి అనుగ్రహించాడు కదా, ఆయన లోబడి ఉండి మన హృదయాంతములో ఉంటే ప్రభువునకు చేత శిక్ష మనం మన కోసం శిక్ష భరించాడు కదా, ఆ శిక్ష అంత విధించే చేతానికే ఈ దాసరస, ఈ రొట్టె. ఈ రొట్టె దాసరసం ఎందుకంటే ప్రభు బల్ల తాగినప్పుడు మనం చాలా ఇమోషన్గా ఉండాలి. మరి ఆయన ఎప్పుడు మన ప్రార్థనగా ఉన్నాడు. ఒక కుటుంబం ప్రార్థనగా, ఒక సహవాసం పాత్రలుగా, ఒక సంఘానికి కాపరిక పాత్రలుగా ఆయన ఎంచబడ్డాడంటే ప్రభు ఇచ్చింది మనకి చాలా మరి ఎంచుకోవాలి, ఆయన నామములో ఉండాలి. ప్రియబిడ్డలారా, మరి అదే విషయంలోనూ మరి ఇక లూకా సువార్తలోకి వెళ్తే అక్కడ చిన్న మాట చూడండి. లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై ఆరులో వెళ్తే ప్రార్థన చేసి చాలా మెలకువ ఉండాలి, దాసరసిచ్చుడు మెలకువ ఉండాలి. ఇరవై ఒకటి ముప్పై ఆరులోకి వెళ్తే చూడండి, ఇరవై ఒకటి ముప్పై ఆరు. కాబట్టి మీరు జరగబోయే వీటిని ఎల్లడక తప్పించుకొని మనుషుల కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గల వారునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండండి చెప్పను. మెలకువ ఉండాలి. మనం ఇచ్చేవాళ్ళు దేవుడు ఏ గడియ సంభవిస్తుందో తెలియదు, ప్రభువు ఎప్పుడు రాకడకు వస్తున్నాడో తెలియదు. మనం చాలా జాగ్రత్తగా మెలకువ ఉండి అనేక జన్మల కోసం ప్రార్థించడు. మన దాసరాస ఇచ్చాడు, బల్ల మీద ఇచ్చాడు. చాలా జాగ్రత్తగా ఉండి మెలకువ ఉండి ప్రార్థించి ఆయన లోబడి ఉండి మనం ఒక హృదయముల క్రమశిక్షణ దేవుడు మనకి ఇచ్చాడు కదా, అనుగ్రహం ఇస్తున్నాడు కదా. ఈ అనేక జన్మలు అనేక విశ్వాసులు మనం ఇస్తున్నాము. మనం వాళ్ళ హృదయంలో ఎలా ఉంటుంది, ఏ జవాబు వస్తుందని మనం గ్రహించుకోవాలి. ప్రియబిడ్డలారా, ప్రార్థన చేసి మెలకువగా ఉండండి. ఆయన ప్రతి దినమును పగటి కాలంలో దేవాలయమును బోధించడం వేళ, రాత్రి వేళ ఒలి చుట్టూ వెళ్ళి కాలములో గడుపుచున్నాడు. మరి ఆయన దినం వస్తుంది.
మరి ఒలివ చెట్టుకు వెళ్ళి పగలైనా రాత్రి అయినా ప్రతి దినం యేసుక్రీస్తు బోధించేవాడు, ప్రార్థన చేసేవాడు. మెలకుపోటీ మనం కూడా మెలుకుండాలి. ఈ రోజుల్లో మెలుకోకుంటే మర్చిపోతున్నాం. మెలకు ప్రార్థన లేదు. అన్ని మెలకు ప్రార్థనలో మర్చిపోయి అన్ని సమస్యలకి బలహీనతలపై మనం ఉండిపోతున్నాం. ఎందుకనక ఎందుకు ఉండిపోతాం? సైతానికి లోటు ఉండిపోయి, సైతానికి లొంగిపోయి, సైతానికి మరి ఉచ్చులో పడిపోయి, సైతానికి బలహీనతలను వంగ తీసుకుంటున్నాడు. వంగ తీసుకోవడం నిన్ను వచ్చేస్తున్నాడు. అలా వంచక మనం వంచగా ఉండాలంటే దేవుడి మాట వింటే మన ప్రభు వల్ల ఎంత ఆయన ఏ సమయం వస్తుందో మరి చక్కగా ఆయన రొట్టె దాసరచ్చడు. ఆయన మరి ఏ బల్ల మనం తిందాము, శరీరమును ఆయన రక్తము తాగుదాము, అప్పుడే మనం చాలా మన హృదయములో పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించాడు. ఆయన మరణం వచ్చే వరకు మనం సిద్ధంగా ఉండి ఆయన కనికరించి సమాధించేవాడు కాదా అని మనం మెలుకోవాలి ప్రియబిడ్డరా. మరి ఇప్పుడు ఎల్లప్పుడూ కూడా దేవుడి యందు విశ్వసించి ఆయన మార్గం ఉండాలి ప్రియబిడ్డరా. మరి అదే విషయంలో మరి యోహాను ఇరవై ఇరవై మొదట్లో వచ్చగలిగితే, ఆదివారం ఇంకా చీకటి ఉన్నప్పుడు మగదలేని మరియ పెద్దగా లేచి సమాధికి వచ్చి సమాధి నుండి ఉండిన రాజు రాయి తీయబెట్ట చూశాను. మరి మగదలేని మరియ వచ్చి అక్కడ చీకటి ఉన్నప్పుడు మగదలేని మరి పెద్దగా లేచి సమాధికి వచ్చి ఒక రాయి తీసింది. మరి యేసుక్రీస్తు చెప్పొచ్చాడు కదా, మూడు రోజులు దినంలో ఇస్తారని లేచాడు. ఎందుకు వచ్చాడు? మరి ఆయన ప్రభు ఏ సమయం వస్తున్నాడో తెలియదు. ఆయన మాట ఇచ్చాడంటే మాట మరి నమ్మదలిగి వాడు. మరి దే తండ్రి ప్రకారం నడిచాడు, తండ్రి ప్రకారం మనం ఉండాలి. సంఘములో ఒక కాపరి అధ్యక్ష ఉన్నామంటే చాలా రొట్టె కానీ దాసరస కానీ మరి శరీరమును ఆయన రక్తమును మనం ఎంత అనుగ్రహించి మరి ఇచ్చాడంటే ఆ రొట్టె కూడా మన హృదయములో ఉండి చాలా చక్కగా బాగా నడుచుకోవాలి. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి బిడ్డలారా. మరి దేవుడు అన్ని విషయాలు నెరవేర్చాడు. ఆయన ఒక రీతిగా ఉండాలి, ఒక సహవాసముతో చాలా సరళ పద్ధతిగా ఉండి మరి హృదయములో మన భావములో తప్పు తెలుసుకుని మనం ఈ దేవుడు మనం అనుగ్రహించాడు కదా ఈ వరం, ఈ వరం చాలా జాగ్రత్తగా కనిపెట్టుకోవాలి. అప్పుడే దేవుడు ఆయన దేవుడు రాకముడిపే మన మరణించబడుకుపే ఒక గడి ఉంది. ఆ గడి రాకముడిపే చాలా దేవుడు అనుగ్రహించింది కనిపెట్టుకుని కొనసాగించాలి. ఈ సత్యం తెలుసుకోవాలి. తెలుసుకుని ప్రభువులోకి సాగితే మేళ్ళు నువ్వు పొందుకుంటావు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన కాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అనేక బిడ్డ రక్షించండి నాయన. ప్రభు ప్రభు ఏ రాకడ సమయం వస్తుందో తెలియదు ప్రభా. నీ ఆశీస్సులు దేవులు మహిమలు కనపరుచుకొని సాక్ష్యాలు నిలబెట్టుకొని నీ సహాయం నీ ఆశలు నింపమని మేలు చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ గొప్ప కార్యం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.